హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. మూలాన్ని గుర్తెరుగుట అనే స్వామివారి బోధ నుంచి ఈరోజు మనం వాసనలు క్షయం అవ్వాలంటే ఎక్కడ ఉండి గమనించాలి? వాసన అంటే ఏంటో తెలుసుకుందాం. వాసన అంటే చేసిన పనిని పదే పదే చేయటం, ఆ పని చేయకుండా ఉండలేకపోవటం. వాసన అంటే నరనరాల్లో జీర్ణించుకుపోయిన అహంకారం, నేను. మనలో పూర్వ వాసనలే ఈ జన్మ ప్రారబ్ధం. ఈ వాసనలు రెండు రకాలుగా ఉంటాయి. అంటే శుభ అశుభ వాసనలు ఉండి ఉండవచ్చు. ఏదో ఒక రకానికి చెందినవి బాగా ఉండి ఉంటాయి. ఇప్పుడు శుభవాసనలు ప్రేరేపించబడితే మన సాధన తోడై క్రమంగా శాశ్వత ముక్తిని పొందుతాం. అట్లా కాక అశుభవాసనలు బలంగా ప్రేరేపించినట్లయితే ప్రయత్నించి బలవంతంగా వాటిని జయించాలి. అంటే సాధన అంటేనే ప్రయత్నించి మనము వాటిని రద్దు చేసుకోవటం. అంటే అప్పుడు మనం ఏం చేయాలి? పుణ్యకర్మలే చేయాలి. అంటే మంచి పనులే చేయాలన్నమాట. మనోబుద్ధి అహంకారాలపై వాసనల ప్రభావం ఉంటుంది కనుక అంతఃకరణాన్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. అంటే మన మనసుని మనం ఎప్పుడు కూడా గమనిస్తూ ఉండాలి. ముందు అశుభకర్మలను గమనించి వాటిని జయించటానికి ఆ ప్లేస్లో మనం ఏం చేయాలి? శుభకర్మలు చేయాలి. అలా సాధన చేయగా చేయగా అంతఃకరణంలోని మల విక్షేప ఆవరణ దోషాలు పోయి అంతఃకరణము శుద్ధమవుతుంది. మరి సాధకులకి శుభ అశుభ వాసనలు రెండూ ఉండకూడదు కదా. అప్పుడు ఏం చేయాలి అంటే శుభవాసనలు కూడా లేనివే కదా అని వాటికి కూడా సాక్షిగా అభావంగా స్పందించకుండా ఉంటే అవి క్రమంగా బలహీనపడిపోతాయి. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎరుకతో ఉండాలి. ఎరుకతో ప్రతి క్షణము, ప్రతి మాట, చేత, వ్యవహారంలో గమనించుకుంటూ ఉన్నట్లయితే తప్ప వాసనలు క్షయమవ్వమన్నమాట. నిరంతరాయంగా హృదయస్థానంలో ఉండి అంతఃకరణాన్ని గమనించితే తప్ప వాసనలు క్షయం కావన్నమాట. అలా మనం సాక్షిగా ఉండటమే ప్రజ్ఞ ప్రత్యేగాత్మ అని స్వామివారు బోధిస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.